ప్రమాదవశాత్తు పూరిగుడిసె దగ్ధమైన సంఘటన తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు గ్రామంలో చోటు చేసుకుంది. బాధితుడి కుడుముల చిన్నాంకయ్య వివరాల మేరకు చిట్టేడు గ్రామంలో కుడుముల చిన్నాంకయ్య, తండ్రి పెద్దాంకయ్య కుటుంబం పూరిగుడిసెలో జీవనం సాగిస్తోంది. ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించడంతో పూరిగుడిసెలో మంటలు వ్యాపించాయి. దీంతో ఇంట్లో ఉన్న వంట సామాగ్రి, టీవీ, మంచినీటి మోటారు, దుస్తులు తదితర సామాన్లన్నీ అగ్నికి ఆహుతైపోయాయి. ఈ విషయాన్ని బాధితులు, స్థానికులు ఫైర్ సిబ్బందికి తెలియజేయడంతో వారు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే ఇల్లు మొత్తం అగ్నికి కాలిపోయింది. కోట మండల ఎస్సీసెల్ నాయకులు యాకసిరి చిన్నయ్య ఘటనా స్థలానికి చేరుకుని చిన్నాంకయ్య కుటుంబానికి రెండు వేల రూపాయలు ఆర్థిక సాయంతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యంను అందజేసి ఆదుకున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.